మనకు చాలా మంది కామన్గా అడుగుతుంటారు, ఇప్పుడు మెనోపాజ్ వస్తుంది అనేది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే బాడీలో చేంజెస్ ఏమేమి అవుతాయి అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఇండియాలో ఏంటంటే on an average at the age of 45 to 55 మధ్యలో మెనోపాజ్ అనేది కామన్. సో మెనోపాజ్ అనేది ఎప్పుడు అంటాము? మన పీరియడ్స్ రెగ్యులర్గా వస్తూ వస్తూ ఆగిపోయినప్పుడు, at least minimum of 6 months period రాలేదు అన్నప్పుడు ఇంకా మనకు మెనోపాజ్ వచ్చేసినట్టు. సో మెనోపాజ్ రావడం వల్ల మన బాడీలో ఏంటంటే కొన్ని చేంజెస్ అవుతాయి. సో ఎస్పెషలీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు లుక్ కూడా ఏంటంటే లైక్ డల్ లుక్ ఉంటుంది. Why? Because మనకు బాడీలో ఏంటంటే ఈస్ట్రోజన్ హార్మోన్ మన ఓవరీస్ నుంచి కరెక్ట్గా ఉత్పత్తి అయినప్పుడే మనకు నెల నెల పీరియడ్స్ కరెక్ట్గా ఉంటాయి, అంటే ఓవరాల్ హెల్త్ కూడా బాగుంటుంది. వన్స్ మెనోపాజ్ వచ్చేసరికి ఏమవుతుందంటే మనకు ఓవరీస్ పనితీరు అనేది తగ్గుతుంది. తగ్గేసరికి ఓవరీస్ నుంచి ఉత్పత్తి అయ్యే hormones like oestrogen, progesterone levels ఇవన్నీ కూడా గ్రాడ్యువల్గా బాడీలో తగ్గుతాయి. సో ఈస్ట్రోజన్ తగ్గేసరికి ఏమవుతుంది? First change what you observe is on the skin. అంటే మనకు ఫేషియల్ స్కిన్ డల్ అవ్వడము, ఆ గ్లో అనేది పోతుంది. ప్లస్ ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గేసరికి ఏంటంటే మనకు కొలాజిన్ ప్రొడక్షన్ అనేది కూడా తగ్గుతుంది బాడీలో. స్కిన్ లేయర్లో కొలాజిన్ లెవెల్స్ ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు స్కిన్ వ్రింక్లింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మనకు ఫోర్ హెడ్ పైన ఫైన్గా లైన్స్ కనిపించడము, ముడతలు పడడము, ఈవెన్ చీక్స్ మనకు చెంపలు కూడా అదేంటి మనకు ముడతల్లాగా స్టార్ట్ అయిపోయి కిందికి సాక్ డౌన్ అవ్వడము, ఫేస్ మొత్తం కంప్లీట్గా స్కిన్ కిందికి సాక్ డౌన్ అవ్వడము, లేకపోతే కొందరికి I drooping అంటే ఈ ఐస్ కూడా కిందికి డ్రాప్ డౌన్ అయిపోతాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు కొలాజిన్ లెవెల్స్ స్కిన్లో తగ్గేసరికి మనకు ఈ స్కిన్ వ్రింకిల్స్ అనేది, స్కిన్ చేంజెస్ అనేది మోర్ ప్రామినెంట్గా తెలుస్తుంది.